ఉన్నప్పుడు పసిబిడ్డ వీడు.
పసిబిడ్డ పసిబిడ్డ.
ఆ ఇంత ఎత్తి
ఆ, నేను కూడా అప్పుడు నేను కూడా అప్పుడు పసిబిడ్డ.
నువ్వు కూడానా?
ఆ,
నిన్నెప్పుడు చూడలే కదరా.
నేను వాని ఫ్రెండ్లే.
ఆహా, పెద్ద గాడిద మాత్రం ఉండవు, వాడి ఫ్రెండ్ నువ్వు అవుతావా? వీడు తలారాముడు కొడుక, తలారాముడు
ఆ, ఆ, ఈయన పేరు ఈయన పేరు సిద్ధన్న.
ఈయన పేరు గుడ్డన్న.
జై సిద్ధన్న.
బుడ్డన్న.
తలారాము కొడుకు పట్టున్నావు కానీ తలారాము పనులు కనబడుతున్నావు కానీ ఏమిరా?
నాకు అదే డౌట్. ఇప్పుడు నా పోలికలు నీకు లేవేనే.
ఎవరు పలుకులు? ఎవరు పలుకులు? కూలి చేసి కూలి వాళ్ళు మీరెక్కడ? రాజ్య పాలన బాధ చేసి దేశాన్ని మేమెక్కడా?
జనమున్నితే ఇన్నింగ పట్టేకలే.
నిన్ను పట్టకలే, నిన్ను పట్టకలే ఫస్ట్.
మా నాయన వాళ్ళ ఇంట్లో ఉందంటనే
ఉంటే రావరా పలుకులు.
సైకిల్ దొక్కల్లా? సరే సరేలే, పనికి వచ్చినానని చెప్పు.
ఏంటి సరేలే.
పదా, వీడియో పతాదా.
బా వాళ్ళ తండ్రికి బదులుగా వయసు అయిపోయింది కాబట్టి ఈ డే నుంచి మన ఇంట్లో తలారి.
అవునా? మీ తండ్రి వారు అక్కడ పోయారు, నువ్వు వచ్చావు.
వయసు అయిపోయిందప్పా,
వయసు అయిపోయిందా? వయసు అయిపోయింది కనుక నిన్ను పంపించారు.
అందుకని.
ఏ మీ తండ్రి వారు చాలా బుద్ధిమంతుడు, గుణవంతుడు, చాలా మంచి గలవాడు.
అవును నిజమే.
ఏ మీ తండ్రి వారు మా ఇంట్లో పని చేసేటప్పుడు పొద్దు పుట్టి పొద్దు కుక్కగానే కోడి కుక్కగానే లేచి మా భార్యను ఎవరు నిద్ర లేపగానే పని పాటలు చేసుకొని పోయేవాడు.
లేచి
అలాంటి గుణమైన వాడు
కోడి గుయ్యకునే వచ్చి ఇంట్లో పని బాటలు చేసుకొని పోయాడా మా నాయన.
పోయేవాడు. అవునా?
ఓ పని చేస్తా, నేను సందవేళకే చేసుకొని వెళ్ళిపోతా.
ఏమి ఏంది
ఏందా పని బాటలు మీ భార్యలు చెప్పిండేటివే?
లే అంటే మా భార్య నిద్ర లేకుండే మొత్తం జవాలు చేయడము, చితుకు నొప్పడము చేసేవాడు.
ఎవరిని లేపకనే అన్ని పనులు ఆయనే చేసుకొని. ఓహో, అంత బుద్ధివంతుడు.
అలాంటి బుద్ధిమంతురా.
సరే సరేనప్పా,
అలాంటి వాడి దగ్గర అలాంటి కడుపులో నువ్వు పుట్టావు.
నేను కూడా అలాగేననే మసులుకోవాలని మీరు చెప్పేది.
శభాష్. అవునా?
సరేనప్పా.
తలారి కొత్తగా పల్లె కనుక ఈ యొక్క రెండు వారి పల్లె పట్టణ కొలగొట్ట నామకం చెప్తా తెలుసుకోరా.
అవును అలాగేనప్పా.
అవునా? ఏయ్ అటు ఒక్కర సమయమందున రాఘవలారెడ్డి. ఏయ్ ఉత్తరాదియో దేశమున్నది ఓడికొండ గలదు. ఏయ్ ఏయ్ ఓడికొండ పరిపాలన ఏలే రాఘవలారెడ్డి. ఏయ్ తలారి ఉత్తర దేశం ఓరుగొండ, ఓరుగొండ పరిపాలన రాఘవరెడ్డి.
ఓలుగుంట. ఆహా, రాఘవరెడ్డి.
ఏ హిందువుడుగాక ఇంకా చెప్తున్నా ఆలోచించరా.
కాక అలాగేనప్పా.
ఏయ్ రామలక్ష్మణ చెరువు రామైన రెడ్డి వారి కైనా.
ఎక్కడానికి రాజ్యమున్నది ఎక్కడానికి ఏనుగులుంటాయి కొనుక్కొండాల. ఎక్కిన ధనము తొక్కిన ధనము కొదవలేదురా. తలారి
రెడ్డి,
ఏలటానికి రాజ్యము, ఎక్కడానికి ఏనుగులు, సమరేస గురాలు, ఎక్కిన తొక్కిన ధనమే కలదరా.
ఏలేటందుకు రాజ్యము, ఏనుగులు, గుర్రాలు, ఎక్కిన తొక్కిన బాగా సంపాదించినావుపా.
ఈ రెడ్డి వారికి ఏమి తక్కువరా?
ధనము ధాన్యము రొక్కము రోజులు ఏమీ తక్కువ లేదు.
ఏ కొదవలేదు.
ఈ శ్రీనివాసపురంలో పానీపూరి నా దగ్గర పెట్టించుకొని తింటే.
గబ్బునాయాల రెడ్డి వారి మీ దగ్గర శ్రీనివాసపురంలో పానీపూరి తింటామా? ఛీ! ఏ మా దగ్గర డబ్బులు లేక కాదు.
అయ్యి నిజం చెప్పు, టైం అయిపోయిందంటే అందరికీ పెట్టించిన.
దే ఎవరు చూసి ఎవరు అనుకుంటాడవో దా ఆడ వాడు తింటాడు, వాడు తింటాడు.
నేను తిని నాలుగు ప్లేట్లే.
అదిరా చూర్రా.
నిన్ను నరికేయాలరా ఫస్ట్.
నేను పది ప్లేట్లు.
నువ్వు తింటావు, నీకు నైంటీ పడితే ఐదు ఎనిమిది ప్లేట్లు అయినా తింటావు.
ఏ రెడ్డి వారి పోయి మా దగ్గర డబ్బులు లేక కాదు, మా దగ్గర పెద్ద నోట్లు చిల్లర లేక ఇప్పించుకోరా అడిగింటారా?
ఆహా, ఓహో, పెద్ద నోట్లకు చిల్లర లాగా.
అవురా
పెద్ద నోట్లు అంటే పాపమ్మ పొడుగు ఉంటాయా?
పాపము పడి ఉండవప్ప, విలువ పెద్దవాణ్ణి.
విలువ పెద్దదనా?
ఇంకేమి తెలుసు తక్కువ నాయనకు?
సరే సరే, ఇప్పుడు అర్థం అయిలే. మళ్ళీ పొద్దున్నే ఇచ్చేస్తావు కదా.
ఏ ఏంటి ఇచ్చేది?
రామన్న ఇస్తేనే అందరూ ఇచ్చేది, లేకుంటే లేదు.
రామని ఇచ్చినా మాకేం అవసరం లేదు, నువ్వు ఇచ్చినా మాకు అవసరం లేదు.
పో, నీ దుడ్లు ఎత్తుకోపో, పోతాము. ఏంది నేను
తలారి అంతేకాక అలాగే చెప్తాము కిద్దరా.
మీరు పుట్టిన వంశం ఎటువంటిదయ్యా? సరే,
కులమున పుట్టిన కాదు మేము. ఏమిరా?
అంటే అంటే రోపుగా ఉందాము అని
కోస్తాడయ్యాలా?
కాదు, మాది రాయలసీమ.
కోస్తానేది జాబీ జిల్లాలు కాదు, నీ ఒళ్ళు కోస్తా అంటున్నది. ఏమ్రా నీ ఇష్టాంతరం మిగిలితే
మొత్తం మొత్తం అంతలెక్క కోసేస్తావా?
మొత్తం అంతలక్కలంటే
అంత ఇట్లా ఇట్లా
నీ తల కోస్తా అంటున్నది.
దిగబడి రావా?
దేవుడు నాకే పని
రా ఊరికల్లా
ఎలా ఎర్రా
నా చూసుకొని పోదు స్వామిని.
యా.
మేము ఎప్పుడు పూజ చేసుకోమతాం.
బయ్యారెడ్డి స్వామిని.
భయం మా ఊర్లో ఉన్నాడు పా, మా బంధువు.
సరే సరేలే, వాళ్ళు కూడా రెడ్లేనా? సరేలే.
తలారి
అన్ని బడాయి మాటలు చెప్తాన్నావా? నీకు ఏగుతుంటే యాభై రూపాయలు బాండాలు తీసి
మా దగ్గర ఎప్పుడు జేబులో డబ్బులు పెట్టుకుంటాం మేమంత తెల్లారులో.
పొద్దున్నే ఇస్తానని చెప్పు కాదు చెప్పు.
నువ్వేం తీసిచ్చినావేం? నువ్వు మాట్లాడద్దా? ఎవరో ఆ మహారాజు మూడు బాండాలు తీసిచ్చి అంతే గట్టి. ఏ ఏ ఏ ఏ ఉరుకుడు గేమ్ మేము చేస్తాం పోనీ.
అవి కూడా తినేసినావు కదరా. తలారి అయినను ఇక నా ప్రజలను కోజీవనం ఉన్నారా?
అయినా అదేమిటప్ప రెడ్డి గారు?
అవురా? ఏయ్ సుఖమోపడ రాజ్యమెల్లా సుఖమ అవరవుల మంత్రి సుఖమన వాడు ఏయ్ ఏయ్ సుఖమనే అఖిలనాథుడు సంతోషం.
సుఖమైన రాజ్యమెల్లా జయమా తలారి వాడ, సుఖమైన రాజ్యమెల్లా జయమా.
కొలువు శృంగారుడైనాడు రాఘవలారెడ్డి, కొలువు శృంగారుడైనాడు.
ఏయ్ కొలువు శృంగారమయ్యినాడు రాఘవలారెడ్డి, కొలువు శృంగారమయ్యినాడు.
తలారి ఏమి చేస్తున్నావు?
ఏంలే ఖాళీనే.
రెండు వాటి పళ్ళ తేరి గమ్మని ఖాళీగా ఉండేట్లరా?
ఇప్పుడు ఏం పడింది స్వామి? నువ్వు వాడు కూర్చోన్నావు, నేను నిలబడకుండా ఏమన్నా పనుండి చెప్పాల? ఊరుకోకిన బస్సులో వచ్చినా వచ్చినా కదా ఎలా తిడతా ఉండేది.
ఏ ఎలా తిడతా ఉండేది అంటాడా భయ? వచ్చినటువంటి బస్సులాంటివా?
వచ్చినా కదా బస్సులా
ఓ బస్సులో వచ్చినా నాకే అది బస్సులో అనిపిస్తుంది.
బస్సులా
బస్సులోనా? తలారి మేము అలసిపోయి ఉన్నాంరా.
అలసిపోయినావా? నిన్నెవరు పగులు గార పనికి పొమ్మనిందే?
రెండు వారు మీకు అరపనులు పోతాడా?
ఇంకెట్లా
ఏ మేము రాజ్య పరిపాలన చేసి అలసిపోయి ఉన్నాం.
పరిపాలన చేసి అలసిపోయావా?
అవురా?
సరే,
కాబట్టి ఎడకొచ్చి ఒళ్ళు పట్టరా.
వెనకాల వెనకాల సాలిచ్చేసినానే
సాలిసేది ఎప్పుడు వస్తుంది? చేసేది వస్తుంది, పడితే వస్తుంది. నువ్వు
మర్చిపోయినా మళ్ళీ ఎట్లా వెనకాలదే.
ఏది నువ్వు మర్చిపోయినది? వెనకాలదే ఏ సాధ వస్తుంది పడ్డా.
బాగున్నారా?
బా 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 బా.
సాయి మషా శివాజీకా
ఏ ఎలాంటి పిసుకత్త రాకపోయినా ఎలా?
వచ్చి చచ్చినవే.
ఏది ఒట్టిపోయినది? తలారి ఇంత బాగా వాళ్ళు పడుతున్నవి. ఇంత మునిపు ఏ పని చేస్తాడు?
ఈ మనాయన పల్లె పందులు కడగతా అంటే
మన పందులు అడిగి రెండు వారు ఒళ్ళు ముట్టుకున్నావా?
నాకేం పెద్ద తేడా అనిపించలా.
అంటే రెండు వారు ఒళ్ళు ముట్టుకున్నానికి పందులు కడదానికా
కాదు కాదు, కష్టంలా.
కష్టంలో నాన్న.
ఆ మిషన్లో కందులు కడుగుతా అంటే.
ఓ కందులు కడిగి అలసిపోయినా అంటున్నావు. తలారి రెడ్డి వారి కొలిదిన సమయమున ఈ యొక్క రెడ్డి వారి కోరిక ఏమో తెలుసా?
రెడ్డి సమయమున అట్టి కోరిక ఏమిటయ్యా?
ఏ నా ఏడు మంది కుమారులు రాములతో తిరువతను చేతం చేస్తున్నారు.
అవును అవును, ఆ
అలా చేతం చేస్తుండగా ఇంటికి ధాన్యం దిగుబడి తక్కువ వస్తున్నది, అనగా రాబడి తక్కువ ఉన్నది.
నిజమే నిజమే. ఆహా
కాబట్టి చేతి సంవత్సరం ఎలా ఉన్నా చూసి రావాలని ఈ రెడ్డి వారికి కోరిక పుట్టినది.
ఆహా, తక్షణమే బయలుదేరదామప్పా.
అలాగే వెళ్ళి వచ్చేద్దామరా.
సరే
ఏయ్ ఓలు కొండల పైన మాయుడు రాఘవలారేటి మనగాడురే. ఏ ఏయ్ రెండు మూడు రాఘవలారేటి మనగాడురే. ఏయ్ అటు రామలక్ష్మణ తిరుమల పైన చూశారు రాఘవలారే. ఏయ్ తలారి
రెడ్డి
ఇవేళ రామలక్ష్మణ చెరువులు.
యావుపా?
తలారి ఇటువైపు రామణ చెరువు,
ఇది రామన్నది కరెక్టే.
కరెక్ట్ చెప్పావురా. ఇటువైపు లక్ష్మణ చెరువు.
ఈ పక్క లక్ష్మణ చెరువు.
అవు తలారి ఇక్కడ వరకు కంటికి కనబడేంత వరకు ఆస్తులనే నావే.
మొత్తం ఈ ఆస్తులన్నీ
ఏమిరా
ఆస్తులన్నీ
ఆస్తులనగా భూములు,
ఈ భూములు జమీన్లన్నీ మనవే.
ఈ జమీనాలని మొత్తం మనవే.
సరేనప్పా?
తలారి చెరువు చూస్తూ తొరికలేస్తున్నాయిరా, నా చేతం చాలా మట్టంగా కనిపిస్తుంది.
వేస్తున్నాయి. నిజమేన పోవు.
తలారి ఈ చేతమంతయు నా పెద్ద కొడుకు గోవిందుడికి అప్పు చెప్పా.
ఆహా సరే.
ఈ చేతం మట్టంలో కారణం ఏమిటో తక్షణమే పోయి అడుగు పిలుస్తాను.
అట్లా గెదురుకోద్దు, రైల్లో పాస్ పోసుకుంటే అయినా కూడా గుర్తిస్తా డైరు.
పెద్ద గ్యాదున్నటోళ్ళు ఉచ్చబోసుకుంటావా?
పోరరే సూర్యుని జాబిల్లి.